అంగన్వాడీల హక్కుల సాధనకు రాష్ట్ర వ్యాప్తంగా సిఐటియు ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్స్ చేస్తున్న దీక్షలు నేటికి 10వ రోజుకు చేరాయి. ఈ సందర్భంగా కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం Yeleswaram మండల తహసీల్దార్ కార్యాలయం ఎదురుగా ప్రాజెక్ట్ అధ్యక్షురాలు కాకరపల్లి సునీత అధ్యక్షతన టెంట్ వేసి ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు. ఈ దీక్షలకు మద్దతుగా కాకినాడ జిల్లా సిఐటియు ప్రధాన కార్యదర్శి చెక్కల రాజ్ కుమార్, సిపిఐఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి కొసిరెడ్డి గణేష్, సిపిఐ మండల నాయకుడు పాకలపాటి సోమరాజు పాల్గొని మాట్లాడారు. తొలుత దీక్షలో పాల్గొన్న వీరు ర్యాలీగా స్థానిక బాలాజీ చౌక్ సెంటర్కు చేరుకుని మానవాహారం నిర్వహించారు. అనంతరం ప్రభుత్వం తమపై అనుసరిస్తున్న నిరంకుశ వైఖరిని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో N Amalavati, P Gangabhavani, P Nookaratnam, K Bangaru Papa, B Krupavathi, J Rani, CH వెంకటలక్ష్మిలతో పాటు భారీ సంఖ్యలో అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్స్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
మా సంపూర్ణ ఈ యొక్క డిమాండ్లకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ, ప్రధానంగా 10 రోజుల నుండి రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా ప్రతి చోట కనీస వేతనాలు పెంచమని వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉంటే, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చీమగుట్టినట్టు లేదు ఆయనకి. ఆయన చేసే పని ఏంటి అంటే, ఈవేళ రాష్ట్రంలో సంక్షోభాన్ని సృష్టిస్తున్నారు తప్ప ఇక్కడ చంటి పిల్లలకు ఉదయం నుండి సాయంత్రం వరకు వాళ్ళకి తల్లిలాగా అన్ని సదుపాయాలు చేసి వాళ్ళకి సేవా కార్యక్రమం చేస్తున్నటువంటి ఈ యొక్క అంగన్వాడీలకు వాళ్ళ కనీస వేతనం పెంచమని వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉంటే, ఆ డిమాండ్ అయినా పరిష్కరించడం పోయి అంగన్వాడీ సెంటర్లని తాళాల బద్దలు కొట్టి వాలంటీర్లని ప్రవేశపెట్టే పరిస్థితిని ఏర్పరుస్తున్నారంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన యొక్క పరిస్థితి ఎంత దారుణంగా ఉందో చూడండి. ఎందుకంటే ఈవేళ ఒక్కసారి ఎమ్మెల్యే అవి ఓడిపోతే ఆయనకి లక్షల మీద పెన్షన్లు ఇస్తా ఉన్నారు. నిత్యం పసిపిల్లలకు సేవ చేసే ఈ యొక్క ఆడబిడ్డలకు కనీస వేతనం పెంచమని అడుగుతా ఉంటే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఈవేళ అంగన్వాడీల పైన దాడులు మొదలుపెట్టారు. వాళ్ళు నిరసనలు తెలియజేస్తుంటే పోలీసు దాడులు చేస్తూ ఉంటున్నారు. వాళ్ళపై అనేక విధమైనటువంటి ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. మీరు ఒక్కటే గుర్తించుకోండి, మీకు ఒక రోజుకో రోజు ప్రజా వ్యతిరేకత పెరిగిపోతా ఉంది. ఆ వ్యతిరేకతను మీరు తగ్గించుకోకపోతే తెలంగాణలో కేసీఆర్కి వచ్చిన పట్టిన గతే మీకు పట్టబోతుంది. వీళ్ళు చెప్పే డిమాండ్స్ అన్నీ కూడా న్యాయమైనటువంటి డిమాండ్స్ అన్నీ కూడా మీరు తక్షణం ఇప్పటికైనా ఆలోచించి వీళ్ళ యొక్క డిమాండ్స్ మీరు నెరవేర్చించకపోతే ఉద్యమాలు తీవ్రంగా అవుతాయి. ఆ ఉద్యమాలకి మా పార్టీ తరఫున కూడా సంపూర్ణంగా మద్దతు ఇస్తామని సిపిఎంఎల్ వినోద మిశ్రా పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
yeleswaram మండలం అండి. నేను 30 సంవత్సరాలుగా అంగన్వాడీ ఉద్యోగం చేస్తున్నాను. ప్రత్తిపాడు ప్రాజెక్ట్ అధ్యక్షురాలండి. మేము 30 సంవత్సరాల నుంచి ఎన్నో పోరాటాలు చేసాము. పోరాటాల వల్ల కొన్ని హక్కులు సాధించుకున్నాము. కానీ మన వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అడుగడుగునా అగండాలు సృష్టిస్తున్నారు. మేము సమ్మె చేయాలన్నా ధర్నాకి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పెడుతున్నారు. మేమేమి గౌరవ వేతనం అంటే ఎమ్మెల్యే గారి జీతం, మినిస్టర్ గారి జీతం అడగట్లేదండి. మేము కనీస వేతనం 26,000 సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది మాకు, కనీస వేతనం అమలు చేయమని కనీస వేతనం అడుగుతున్నామండి. దానికి కూడా ఈ రోజు 10వ రోజు సమ్మె కొనసాగుతుంది. అక్క చెల్లెమ్మలు అన్నారు, ఆడపడుచులు అన్నారు, ఓట్లు వేయించుకున్నారు. ఈ రోజు మాకు పీకల మీద కాలేజ్ తొక్కుతున్నారు. మీకు ఇది ఎంత న్యాయంగా ఉందా అని డిమాండ్ చేస్తున్నామండి. అలాగే మేము సమ్మెని చాలా శాంతంగా, మేము ఎవరికి ఎట్టి ఆటంకం లేకుండా, ఎవరికి ఎటువంటి హాని జరగకుండా చాలా శాంతియుతంగా చేస్తున్నాము. మీరు 10 రోజులు అయినప్పటి నుంచి మా మీద అయ్యో మీ నాయకత్వాన్ని పిలుస్తున్నాము, మీ సమస్యలు పరిష్కరిస్తామని మీరేమీ సమాధానం చెప్పట్లేదు. ఈ రోజుని తాళాలు బద్దలు కొట్టించి మా ఆగ్రహాన్ని ఉధృతం చేస్తున్నారు. మీరు మాత్రం మీ పద్ధతిని మార్చుకుని మా నాయకులను కౌరుపెట్టి మీకు కనీస వేతనం అమలు చేస్తున్నాము, సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందండి గ్రాడ్యుటీ అమలు చేయమని. దానికి కూడా మీ నుంచి ఎటువంటి స్పందన ఇంకా రాలేదు. మీరు తక్షణమే స్పందించి ఈ రోజు మీరు పుట్టినరోజు జరుపుకుని హ్యాసీలో చాలా హాయిగా ఉన్నారు. మేము ఎండనక కొండనక 10 రోజుల నుంచి దిక్కు దివానా లేకుండా రోడ్డు మీద భిక్షాటనలు చేస్తూ అలాగే వంట వార్పులు చేసుకుంటూ ఈరోజు ర్యాలీ చేసాము. కానీ ఇక్కడ నుంచి కూడా ఈ రోజు వరకు చూసాము, మీరు ఎక్కడికన్నా తక్షణం స్పందించి మా వేతనాల పెంపుదల మీరు దృష్టిలోకి తీసుకుని మా సమస్యలను పరిష్కరించకపోతే ఈ సమయం ఇంకా ఈ సమ్మెను ఇంకా ఉధృతం చేస్తాము, ఇంకా ఇబ్బంది కలిగిస్తాము. మీకు ఇదే మేము 10వ రోజుని హెచ్చరికిస్తున్నామండి.
అంగన్వాడీల సమ్మె ప్రారంభించి ఈ రోజుకి 10వ రోజు. ఇవాళ yeleswaram మండలం బాలాజీ గుడి వద్ద ఇవాళ మానవహారం నిర్వహించాం. శాంతియుతంగా చేస్తున్నటువంటి అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంది, అన్యాయంగా వ్యవహరిస్తూ ఉంది. తెలంగాణ కంటే అదనంగా చెల్లిస్తానని చెప్పి ఎన్నికల ముందు వాగ్దానం ఇచ్చింది ఈ జగన్ గారే. మరి మాట తిప్పడు మడమ తప్పడు అన్నటువంటి జగన్ గారు ఇవాళ తెలంగాణలో కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం 18,000 చెల్లిస్తూ ఉంటే మరి ఈయన ఇచ్చిన హామీ ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఎంత చెల్లించాలి? కనీసం 19,000 చెల్లించాలి. కానీ ఇవాళ ప్రస్తుత పరిస్థితిలో అంగన్వాడీ ఆయమ్మకేమో 7,000, అంగన్వాడీ టీచర్కేమో 11,500, 6,000 7,000 రూపాయలు మన పక్కన ఉన్న తెలుగు రాష్ట్రంతో పోల్చుకుంటే తక్కువగా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సిగ్గుపడాలి. ఇంత తక్కువ వేతనాలతో అంగన్వాడీల చేత గొడ్డు చాకరీ చేయించుకుని పొద్దు నుంచి సాయంత్రం వరకు ఆన్లైన్ పేరుతో, రకరకాల సర్వేల పేరుతో, ఆన్లైన్ యాప్ల పేరుతో ఇబ్బందులు గురి చేసేటువంటి ఈ ప్రభుత్వం సిగ్గుపడాలి. తెలంగాణను చూసి బుద్ధి తెచ్చుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇవాళ లబ్ధిదారులు పెద్ద ఎత్తున అంగన్వాడీలకి మద్దతు తెలియజేస్తూ ఉన్నారు. ఈ అధికారులు వెళ్ళి తాళాలు పగలగొట్టే సందర్భంగా లబ్ధిదారులు అడ్డుకుని మా పిల్లల్ని తల్లులుగా సాకేటువంటి అంగన్వాడీలు కష్టాల్లో ఉంటే వాళ్ళ కష్టం తీర్చడం పోయి ఈరోజు తాళాలు పగలగొడతారా, మీకు సిగ్గు అనిపించడం లేదా అని చెప్పి లబ్ధిదారులు అధికారుల మీద తిరగబడతా ఉంటే ప్రభుత్వం వెనక్కి తగ్గాలి. న్యాయమైనటువంటి అంగన్వాడీ డిమాండ్లు పరిష్కరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కనీస వేతనాలు, అలాగే గ్రాడ్యుటీ, వీళ్ళందరూ అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చే అన్ని హక్కులు అంగన్వాడీలకు ఉంటాయని చెప్పి సుప్రీంకోర్టు చెప్తుంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు సుప్రీంకోర్టు కంటే పై స్థాయి కోర్టు ఇంకేముంది ఆయనకి చెప్పడానికి? న్యాయమైనటువంటి చట్టబద్ధమైనటువంటి హామీలను అమలు చేయండి, చట్టబద్ధమైనటువంటి గ్రాడ్యుటీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించమంటే చట్టపరంగా కోరుతున్న ప్రతి అంశాన్ని మీరు కాదని అన్యాయంగా వ్యవహరిస్తుంటే ఇది చాలా దారుణం. ఇది శాంతియుతంగా చేస్తున్నంతకాలం చేస్తాం. మా సహనం గనక అదుపు తప్పితే రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇంటికి పంపించేలాగా మా ఉద్యమం ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇది ప్రారంభం మాత్రమే. ఎన్నాళ్ళైనా సమ్మె చేయడానికి అంగన్వాడీ సోదరి సోదరుమణులు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళకి మద్దతు తెలియజేయడానికి సిఐటి అనుబంధ సంఘాలన్నీ కూడా ముందుకొస్తా ఉన్నాయి. అవసరమైతే అంగన్వాడీలతో పాటు సమ్మె చేస్తామని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నారు. రేపు నిన్న 20వ తారీఖు నుంచి సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు సమ్మెలోకి వెళ్తున్నారు. వాళ్ళకు కూడా హామీ ఇచ్చాడు రెగ్యులేట్ చేస్తానని, వాళ్ళకి చేయలేదు. రేపు 26 నుంచి మున్సిపల్ వర్కర్లు సమ్మెలోకి వెళ్తా ఉన్నారు, వాళ్ళని రెగ్యులేట్ చేస్తాం అని చెప్పి హామీ ఇచ్చాడు, వాళ్ళకి చేయలేదు. జనవరి 5వ తారీఖు నుంచి వీఆర్ఏలు అందరూ సమ్మెలోకి వెళ్తున్నారు, వాళ్ళకు కూడా హామీ ఇచ్చాడు, అమలు చేయలేదు. మరి ఇన్ని రకాలుగా మాట తెప్పిన వాడు ఇవాళ మనిషిగా ఉంటాడా లేదంటే ఎలా ఉంటాడా అనేది ఆలోచించుకోవాలి. తక్షణమే జగన్మోహన్ రెడ్డి హామీలని అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ సమ్మె పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డికి హెచ్చరిక తెలియజేస్తాం.